హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి రైతుల ఖాతాలలోకి ఆరు కోట్ల రూపాయలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేశారండి సో ఈ యొక్క డబ్బులు అనేది ఎవరెవరి ఖాతాల్లోకి వస్తాయి సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి వీడియోలో నేను మీకు పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఎందుకంటే రైతులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు కేంద్రం నుంచి కావచ్చు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోలు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారండి సో రైతుల ఖాతాలలోకి మనకు ఆరు కోట్ల రూపాయలను నేరుగా అయితే విడుదల చేశారు సో ఎందుకు విడుదల చేశారు ఆరు కోట్ల రూపాయలు ఎవరెవరి ఖాతాలకు పడతాయి అనే దానికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది సో యొక్క నోటిఫికేషన్ మనం పూర్తిగా చూస్తే సో ఇక్కడ మనకు ఏ విధంగా ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు సారథ్యంలోని జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలకు కూడా సమాన ప్రాధాన్యత ఇస్తుందని ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా రైతులు ఉద్యాన పంటలు సాగు చేసేందుకు అవసరమైన రాయితీని ఇచ్చేందుకు ఆ సాగుకు అవసరమైన పరికరాలకు సంబంధిత కంపెనీల చేత ఇప్పించేందుకు ఇప్పటికే ప్రయత్నాలు ప్రారంభించింది కంపెనీల ప్రతినిధులతో అధికారులు కూడా మాట్లాడారు తాజాగా ఉద్యానవన పంటలు సాగు చేసే రైతులకు ప్రభుత్వం మరో శుభవార్తను అందించింది రాష్ట్రంలోని హార్టికల్చర్ రైతులకు రాయితీ కింద దాదాపు ఆరు కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది దీనికి సంబంధించిన ఉత్తర్వులు జారీ అయ్యాయి జూలైలో కురిసిన భారీ వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు డీబీటీ ఇన్పుట్ రాయితీని ఎనిమిది వేల మూడు వందల డెబ్భై ఆరు మంది రైతులకు అందించారు అలాగే నిన్న జరిగిన కేబినెట్ భేటీలో కూడా రైతులకు సంతకాలు అవసరం లేకుండానే వారికి కౌలు కార్డు అందించేలాగా కీలకమైన నిర్ణయం కేబినెట్లో తీసుకుంది రైతుల భూమి హక్కులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఈ కార్డులు అంటే కౌలు రైతు కార్డులు ఇవ్వాలని దీనిపై యాజమాన్యానికి ఉన్న అపోహలను తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది వచ్చే రబీ సీజన్కు వీటిని అన్నదాతలకు అందజేస్తారు పంట నష్టపోయిన రైతుకు హెక్టారు కింద పత్తికి ఇరవై ఐదు వేల రూపాయలు అరటి పంటకు ముప్పై ఐదు వేల రూపాయలు వేరుశెనగకు పదిహేను వేల రూపాయలు రెస్టిరేషన్కు పదిహేను వేల రూపాయలు రాగులు కొర్రలు మొక్కజొన్నలకు పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వనున్నారు గతంలో చిరు వ్యాపారులకు ఐదు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇచ్చేవారు ప్రస్తుతం దాన్ని ఇరవై ఐదు వేలకు పెంచారు వరద సమయంలో తాము ఇచ్చిన మాటకు కట్టుబడి ఈ సాయాన్ని అందిస్తున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు రాష్ట్రంలో కురిసిన వర్షాల వరదల వల్ల నష్టపోయిన రహదారులు మరమ్మతులు నిర్వహించేందుకు రోడ్లపై గుంతలు పూడ్చేందుకు అత్యవసరంగా కూడా ప్రభుత్వం నుండి నగదును విడుదల చేస్తున్నామని ఆయన ప్రకటించారు సో మనకు మొత్తం మీద చూసే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది వేల మూడు వందల డెబ్భై ఆరు మంది రైతులకు జూలై మాసంలో కురిసినటువంటి వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులకు డీపీటీ పద్ధతిలో ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ని అయితే విడుదల చేశారండి అలాగే రాష్ట్రంలో హార్టి హార్టికల్చర్కి సంబంధించినటువంటి ఈ యొక్క రాయితీ అంటే సబ్సిడీ అమౌంట్ని ఆరు కోట్ల రూపాయలని అయితే విడుదల చేసేందుకు నిన్నటి రోజున మన యొక్క రాష్ట్ర మంత్రివర్గం సమావేశంలో మనకు తీర్మానించారు అనమాట అంటే క్యాబినెట్ మీటింగ్లో తీర్మానించారు తీర్మానించారనమాట సో మొత్తంగా మనకు కౌలు రైతులకు కూడా అయితే బెనిఫిట్ అయితే ఉండబోతుందండి కౌలు రైతులకు కూడా ఎటువంటి సవంతకాల లేకుండా కౌలు రైతు కార్డు కూడా వాళ్ళకి ఇవ్వబోతున్నారు సో మొత్తంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క ఉద్యానవన పంటలకు సంబంధించి మనకు ఈ యొక్క డబ్బులైతే రాయితీలకు సంబంధించి సబ్సిడీ అమౌంట్లు అయితే వస్తున్నారనమాట అలాగే చిరు వ్యాపారికైతే అయితే ఇక్కడ నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు తెప్పించారు పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా హెక్టార్ కింద పత్తికి అయితే ఇరవై ఐదు వేలు అరటికి ముప్పై ఐదు వేలు వేరుశనకి మనకు రిజిస్ట్రేషన్కు పదిహేను రాగులు కొర్రలు మొక్కజొన్నలు కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చారనమాట సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లో కూడా డబ్బులు అయితే విడుదల చేశారు ఇప్పటివరకు మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆ వ్యవసాయ శాఖ అధికారి అంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే రైతు భరోసా కేంద్రానికి వెళ్తే అక్కడ మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఏఈ ఉంటారనమాట సో వాళ్ళతో మీరు మాట్లాడితే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే మీకు అందుతాయి సో ఫ్రెండ్స్ ఇదండి ఫర్దర్గా ఈ యొక్క పథకాలకు సంబంధించి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్